రన్నింగ్లో ఉన్నది.
జై భీమ్, జై యానాది. Thank you మిత్రులారా. ఈరోజు అది ఈరోజు తిరుపతిలో తిరుపతి జిల్లా సర్వసభ్య సమావేశం యానాది మహానాడు నిర్వహించింది. ఈ యొక్క కార్యక్రమానికి నేను యానాది మన యానాది మహానాడు జాతీయ అధ్యక్షుడిగా నేను పాల్గొన్నాను. ఈ కార్యక్రమంలో స్టేట్ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి బాదురి సావిత్రమ్మ గారు, అలాగే నెల్లూరు జిల్లా అధ్యక్షులు సౌడూరు సీనయ్య గారు, ఇప్పుడు ఎన్నిక కాబడినటువంటి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి కంబాల ఈశ్వరయ్య గారు, ఈ యొక్క మా అందరి ఆధ్వర్యంలో ఈ జిల్లా సర్వసభ్య సమావేశం ముఖ్య లీడర్లతో చేయడం జరిగింది. అందరి ఆమోదంతో ఏకగ్రీవంగా మన యొక్క కంబాల ఈశ్వరయ్య గారిని తిరుపతి జిల్లా అధ్యక్షునిగా, అలాగే గిరిజన గురుకుల పాఠశాలలో ఎంక్వైరీ జరిపే విధంగా ఈ యొక్క కమిటీకి అధ్యక్షుడిగా చేస్తూ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా వారిని ఎనానమస్గా ఎన్నుకోవడం జరిగింది. Thank you Eswaraiah గారు. ఈ యొక్క ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లా పటిష్టం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే గిరిజన గురుకుల పాఠశాలలో మీరు ఖచ్చితంగా ప్రతి గిరిజన గురుకుల పాఠశాల ఎంక్వైరీ చేసి ఆ యొక్క పిల్లల యొక్క వసతులు కానీ విద్యా ప్రమాణాలు కానీ పెంచాలని కోరుకుంటున్నాను. అలాగే మీ ఆధ్వర్యంలో స్టేట్లో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా మీరు అన్ని జిల్లాలు ప్రయాణం చేయొచ్చు. మీకు యొక్క పవర్స్ ఇస్తున్నాను. Thank you, thank you, thank you. పిల్లారా, జై భీమ్,
జై భీమ్, జై యానాది, జై యానాది.
జై యానాది. గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ బాపట్లు వచ్చినప్పుడు యానాదులు పది లక్షల పైనే ఉన్నారు, కడు పేదరికంలో ఉన్నారు, అందువల్ల వీళ్ళకి ప్రత్యేకమైన యానాది కార్పొరేషన్ ఇస్తాము, అలాగే పది లక్షల పైనే ఉన్నారు కదా ఒక ఎమ్మెల్సీ ఇస్తాము, అలాగే పేదరికంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మూడు లక్షల బ్యాంకుతో సంబంధం లేని రుణాలు ఇస్తామని ప్రకటించున్నారు. ఆయన పరిపాలనలో ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఎలాంటి యానాదులకు కానీ గిరిజనులకు కానీ ఎలాంటి అటువంటి ఇచ్చినటువంటి మాట ప్రకారం నిలుపుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన ఎలక్షన్ ముందు కందుకూరు నియోజకవర్గంలోకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని మోసం చేశాడు, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ కార్పొరేషన్ ఇస్తాం, మిమ్మల్ని అన్ని విధాలు బాగు చేస్తాం అని చెప్పారు. మరియు నారా లోకేష్ గారు యువగళ పాదయాత్రలో అటు వెంకటగిరిలో కానీ ఇటు నెల్లూరులో కానీ మీటింగ్ పెట్టి గిరిజన భూములన్నీ అన్యాక్రాంతమని అన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ అటు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భూముల గిరిజన భూములన్నీ కూడా అన్యాక్రాంతమైన అగ్రకులాల వాళ్ళు ఆక్రమించుకున్నారు. వీటన్నిటి మీద మేము సమగ్ర సర్వే జరిపి సమగ్ర సర్వే జరిపి వాళ్ళ భూములు వాళ్ళకి వచ్చేలా చేస్తామని నారా లోకేష్ గారు మాట ఇస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. చూడండి, మా గిరిజన యానాది బతుకులు ఎప్పుడు మారుస్తారని మేము అడుగుతున్నాం. మేము కడు పేదరికంలో ఉన్నాం. ఈరోజు సమాజంలో చిత్తు పేపర్లు ఏరుకునేది మా యానాది జాతి, చేపలు పట్టుకునేది మా యానాది జాతి, పొలాల్లో ఎలుకలు పట్టేది మా యానాది జాతి, చెరువుల వద్ద కాపలా ఉండేది మా యానాది జాతి, లేదు సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేస్తుంది మా యానాది జాతి. మీరు మొట్టమొదట మా యానాది జాతిని బాగు చేయాలి. గిరిజనుల్లో కడు పేదరికంలో వస్తున్నటువంటి యానాదులు మీరు ఎందుకు బాగు చేయట్లేదు? మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏమైంది? మీరు అధికారంలో రాగానే యానాది కార్పొరేషన్ ఇస్తామన్నారు. మేము పది లక్షల పైనే ఉన్నాం, మాకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలి రాజ్యాంగబద్ధంగా. ఎందుకు ఇవ్వడానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇదే విధంగా లేట్ చేసుకుంటూ మాకు ఎలాంటి అధికారం కానీ మాకు ఎలాంటి ఇచ్చినటువంటి హామీలుగా నెరవేర్చకపోతే మేము ఖచ్చితంగా ఉద్యమం ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి అక్క చెల్లెలు అన్న అన్నదమ్ములందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై యానాది, thank you.
జై భీమ్. జై